హాయ్ అండి, welcome to my channel S N videos blogs all. ఈరోజు వీడియోలో మనకి సైడ్ జాయింట్లు ఎలా జాయింటింగ్ చేసుకోవాలో, స్ట్రైట్గా లైన్ ఎలా రావాలో, మనకి ప్లస్ గుర్తు ఎలా రావాలో ఇలా చూడండి. ఫస్ట్ అయితే ఇలా హ్యాండ్స్ ఇలా సేమ్ ఈక్వల్గా వేసుకొని రెండు కరెక్ట్ ఈక్వల్గా ఉండేలాగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా షోల్డర్స్కి హ్యాండ్ మధ్యలో నుంచి ఇలా జాయింటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా చేసుకోవాలి. తర్వాత ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక వైపు కూడా హ్యాండ్ ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఖర్చు ఈక్వల్గా ఉండాలి, ఎక్కువ తక్కువ ఉండకూడదు. ఇక్కడ చూసారా, చంక రౌండ్ ఇలా రావాలి, రౌండ్గా ఇలాగా రావాలి. ఇప్పుడు ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపించినట్టు ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. ఇలా కింది సైడ్ మనకి ఫోల్డింగ్ ఉంటుంది. ఇలా కింది సైడ్ కూడా ఇలా చేత్తో ఇలా అనుకుంటూ ఇలా స్ట్రైట్గా హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు ఎప్పుడే కానీ ఖర్చు మనకి బ్యాక్ సైడ్ ఉండేలాగా చూడాలి, షోల్డర్ ఖర్చు అనేది ఇలా. ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా జాయింటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా మనం చెక్ చేసుకోవాలి. ఇలా హ్యాండ్ రెండు సమానంగా పట్టుకొని సైడ్కి ఇలాగ షోల్డర్స్ ఇలా స్ట్రైట్గా ఉండేలా ఇలా కట్ చేసుకోవాలి. ఎక్కువ హెచ్చు తగ్గులు ఉంటే తర్వాత హ్యాండ్ మధ్యలో మనం కట్స్ అయితే పెట్టుకుంటాం కదా, మిడిల్ పాయింట్ దగ్గర హ్యాండ్, అక్కడ నుండి ఇలాగ మనం హ్యాండ్కి లోతు తీస్తాం కదా, ఆ లోతు అనేది ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా ఇలా జాయింటింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి ఇలాగా ఇలా మళ్ళీ ఇప్పుడు తిప్పేసుకొని మళ్ళీ ఇంకొక సైడ్ కూడా ఇదే విధంగా జాయింటింగ్ చేసుకోవాలి. ఇలా ఇలాగా ఇలా రౌండ్ ఇలా రావాలి, మనకి ఎక్కువ తక్కువలో రాకుండా. ఇప్పుడు ఇంకొక స్టిచ్ కూడా వేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగా ఇంకో స్టిచ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత ఇలాగ చంక లూజ్కి షోల్డర్ నుండి చంక లూజ్కి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. మనం ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్లో చేస్తాం కదా, ఇది వచ్చేసి నేను ఆర్మ్ లూజ్తోని బ్లౌజ్ కటింగ్ అయితే చేశాను. మనకి సో మనకి కరెక్ట్గా వస్తుంది. ఇలా చూడండి ఒకసారి, మార్కింగ్ వేసిన దానిపైనే స్టిచ్ కూడా అలా వచ్చేస్తుంది. ఇలా ఇప్పుడు ఫస్ట్ రఫ్ ఇవ్వాలి హ్యాండ్ లూజ్ దగ్గర. ఇలా తర్వాత హ్యాండ్ ఇలా పైనది కిందిది ఇలా ఈక్వల్గా మనం హ్యాండ్ జాయింటింగ్ చేస్తాం కదా, ఆ ఖర్చు అనేది పై వైపుకి ఉండాలి. ఇలాగా ఆపోజిట్ పైనది ఎక్కువ తక్కువలు ఉండకూడదు, పైనది ఆపోజిట్ కిందిది ఆపోజిట్ ఉండకూడదు, రెండు పైన పైకి ఉండాలి. ఖర్చు వచ్చేసి హ్యాండ్ జాయింటింగ్ చేసింది. తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి అయినా సరే కాజా పట్టి అయినా సరే మనకి పొడవును మార్కింగ్ చేసుకోవాలి. చూసారు కదా, మనకి ఫస్ట్ మనం బ్లౌజ్ కట్ చేస్తే మార్కింగ్ పైనే సైడ్ జాయింట్లు కుట్ట అనేది ఈ విధంగా వస్తుంది.
ఇలా చూడండి, మీరు మీకు వీడియోలో కూడా కనిపిస్తుంది కదా బ్లౌజ్ మార్కింగ్ అనేది. ఇప్పుడు ఇలా ఫోరు స్టిచెస్ అయితే వేసుకోవాలి హ్యాండ్కి. ఇప్పుడు తర్వాత ఎక్స్ట్రాలు ఎక్స్ట్రా ఉంది కట్ చేసుకోవాలి నీట్గా సమానంగా ఉండేలాగా. ఇలా ఇప్పుడు ఇంకొక హ్యాండ్ కూడా సేమ్ ఇదే విధంగా హ్యాండ్ లూజ్కి ఒక మార్కింగు, తర్వాత చంక లూజ్కి ఒక మార్కింగు ఇలా ఇలా చేసుకోవాలి. మన కింది సైడ్ కూడా మనకి మనం నడుము లూజ్కి మార్కింగ్ చేస్తాం కదా, మనకి కరెక్ట్గా అక్కడికే వస్తుంది. లేకుంటే హుక్స్ పట్టీకి వచ్చినా సరే కాజా పట్టి అయినా సరే అక్కడ మార్కింగ్ చేసుకోవాలి, ఎంత వెడల్ ఎంత పొడవు ఉంటే అక్కడికి. తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, హ్యాండ్ ఖర్చు అనేది పై వైపుకి ఉండాలి. ఇలా కింది సైడ్ కూడా ఇలా ఈక్వల్గా సమానంగా హెచ్చు తక్కువలు కూడా రాకూడదు. బ్లౌజ్కి రెండు కరెక్ట్గా రావాలి, ఫ్రంట్ బ్యాక్. అప్పుడే బ్లౌజ్ ఫినిషింగ్ నీట్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. ఈ ఇక్కడ సైడ్ కూడా ఫోర్ అన్న ఫైవ్ అన్న స్టిచెస్ వేసుకోవాలి. ఇలా చూడండి ఈ విధంగా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి కరెక్ట్గా రావాలంటే ఏమీ లేదండి, మనం హ్యాండ్ జాయింటింగ్ చేసేటప్పుడు మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. రెండు హ్యాండ్స్ మనకి చంకర మనకి మెయిన్ లైన్ అనేది డ్రా చేస్తాం కదా హ్యాండ్కి ఫిట్టింగ్ లైన్, దాన్ని మాత్రం కట్ చేయకూడదు. ఇలాగా ఇప్పుడు ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. మనకి ప్లస్ గుర్తులాగా రెండు ఈక్వల్గా ఎలా వచ్చాయో. మనకి కొంచెము పావించంత డిఫరెంట్ వచ్చినా ఏం పర్లేదండి, ఫిట్టింగ్ బాగానే వస్తుంది బ్లౌజ్ ఫిట్టింగు. మరీ వన్ ఇంచ్ అంతా రాకూడదు. ఇప్పుడు మీకు చూపిస్తాను ఒకసారి చూడండి. ఇలా ఓపెన్ చేసి ఇగో చూస్తారు కదా ఎంత బాగా వచ్చిందో. టూ సైడ్స్ కూడా నాకు ఒకేలాగా ప్లస్ గుర్తు అనేది సేమ్ ఇలా రావాలి. బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. Thank you for watching. Video నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.